సూపర్ అంటే సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది, మస్తు అంటే మస్తు ఉన్నది. మీరు కూడా ఇలాగ ట్రై చేసుకోండి ఇంట్లో. సూపర్ అంటే సూపర్ అంటే చాలా అంటే మాటలో చెప్పలేకపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఇంట్లో చికెన్ కర్రీ ఉన్న చింతపులుసు ఫ్రెండ్స్, చింతపులుసు ఉన్న చికెన్ కర్రీ ప్లస్ మనం ఇక్కడైతే టమాటాలు మిర్చి కోసుకొని రెడీగా ఉంచుకున్నాం. ఇప్పుడైతే ఆయిల్ పోద్దాం. ఇందులో మనం అయితే ఆయిల్ పోసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ పోసుకున్నాం. ఇప్పుడు మనం కోసి ఉంచుకున్న చికెన్ ఉన్న ప్లస్ ఇక్కడ ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇట్లా కోసుకొని రెడీ ఉంచుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో అయితే మనం పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ వేస్తాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే అల్లం పేస్ట్ కొంచెం అయితే ఇందులో వేసుకుందాం. లైట్గా అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. అదేవిధంగా ఇందులో పసుపు కూడా యాడ్ చేద్దాం. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుందాం. ఫ్రెండ్స్ మనం కర్రీ ఉంచుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకుందాం. మనం ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. కాసేపు అయితే క్యాప్ పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇందులో అయితే చికెన్ మసాలా ఉన్న ప్లస్ మనం పట్టించుకున్న మసాలాను వేద్దాం. ఇందులో కొంచెం లైట్ వేసుకోవాలి. ఇది chicken masala friends, chicken masala ఇందులో వేసుకుందాం. ఇది గరం మసాలా మనం పట్టించుకున్నది, ఇది ఎక్కువ వేసుకోవద్దు. లవంగాలు, మిరియాలు మనం యాలకులు ఉంటాయి కదా, ఇవే పౌడరు. ఫ్రెండ్స్ ఇందులో అయితే మనం టమాటాలు అయితే యాడ్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని మనం అయితే టమాటాని అయితే యాడ్ చేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం.
అలాగే కారపొడి కూడా యాడ్ చేసుకుందాం, అదే మిర్చి పౌడరు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా అయితే ఉడికింది. మనం ఇవైతే మిక్సీ చేసుకుందాం. టమాటాని ఇలా అయితే చిన్న మిక్సీ చేసుకొని ఇందులో చింతపులుసు యాడ్ చేద్దాం. అదే చింతపండు పిసికి ఇందులో యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇలా మిక్సీ చేసుకోవాలి. చికెన్ కర్రీ కూడా దగ్గర పడ్డది ఫ్రెండ్స్. వీలైతే లైక్ చేసుకోండి. మనమైతే ఇలా చింతపండు ఇక్కడ నానబెట్టి ఉంచుకున్నాం. చింతపండుని అయితే ఇలా పిసుకుందాం. ఇలా పిసుక్కొని ఈ చికెన్ కర్రీలో వేద్దాం. మనం అయితే చింతపండుని అయితే ఇలా పోసుకోవాలి. ఇలా ఇందులో కొన్ని వాటర్ పోద్దాం. ఇందులో కూడా కొన్ని వాటర్ పోసుకొని ఇలా కొంచెం లైట్గా పిసుకుందాం. ఇది కూడా లైట్గా పిసుకొని ఇందులో పోద్దాం వాటరు. ఇలా మిక్స్ చేసుకుందాం. పానీపూరి తీరు తయారైందా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చింతపులుసు పొంగుతుంది కదా ఫ్రెండ్స్, చూడండి. మనమైతే ఇక్కడ పిండి సుట్టు అంటే ఒక పిండి సుట్టు తయారు చేసుకుందాం. ఇందులో అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలపాలి, లేకపోతే గడ్డ కట్టిపోతుంది లోపల చింతపులుసు. వీలైతే వాటర్ కూడా ఇందులో ఇలా పోసి మళ్ళీ ఇందులోనే పోసుకోండి. ఇలా మిక్స్ చేసి, ఎందుకంటే కొంచెం ఎక్కడొక్కడ చింతపులుసు అనేది ఆగి ఉంటుంది, అదే పిండి చుట్టూ ఆగి ఉంటుంది కదా. మనమైతే ఇలా మిక్సీ చేసుకోవాలి, లేకపోతే చింతపులుసు అనేది గడ్డ కట్టిపోతుంది. గడ్డ కడితే బాగుండదు. అందువల్ల మనమైతే ఇలా చేసుకోవాలి. చింతపులుసు కూడా దగ్గర పడ్డట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా అయితే మనం చింతపులుసు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, గింతే సింపులే. వేడి వేడి చికెన్ కర్రీ చింతపులుసు రెడీ అయిపోయింది. చూడండి పీస్ ఎలా ఉడికిందో, చాలా అంటే చాలా బాగా ఉడికింది. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చింతపులుసు అయితే ఇలా రాలేదు. ఇప్పుడైతే మనం అయితే ఇందులో అయితే లైట్గా కొత్తిమీర అయితే వేసుకుందాం.
ఇలా కొత్తిమీర అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మాకు అన్నం కూడా రెడీ అయిపోయింది. వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూస్తాను. మీరైతే లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకైతే మోటివేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మీరు కూడా లైక్ చేయని వాళ్ళు అంటే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది, మస్తు అంటే మస్తు ఉన్నది. మీరు కూడా ఇలాగ ట్రై చేసుకోండి ఇంట్లో. సూపర్ అంటే సూపర్ అంటే చాలా అంటే మాటలో చెప్పలేకపోతున్నాను. టేస్ట్ మాత్రం అది చాలా బాగుంది. మీరు కూడా లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వరకు కొంతమంది సగం వరకే చూస్తున్నారు. నా వీడియో ఫుల్ చూడండి, మొత్తం మీకు నచ్చుతా అనుకున్నాను. Okay friends, bye.